హలో అందరికీ, ఈరోజైతే మా ఇంట్లో పాస్తా చేస్తున్నాము. ఎలా చేస్తాము అయితే మా వీడియోలో అయితే మీకు చూపిస్తామన్నమాట. ముందుగా నేను కడాయిలో పాస్తా తీసేసుకొని అందులో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాతకి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. అండ్ పాస్తా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకాలి. అందులో నేను ఆయిల్ ఇంకా కొద్దిగంత సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను అనమాట. బాగా అయితే ఉడికించుకోవాలన్నమాట. పాస్తా కొంచెం సాఫ్ట్ అలా ఉండాలి. అండ్ నేను ఒక జల్లి గిన్నెలో తీసేసుకొని అయితే నేను డ్రైన్ చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడు పోపు ఎలా వేస్తారో అయితే నేను చూపిస్తాను అనమాట. నేను ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే తీసేసుకున్నాను. బఠానీలు కూడా నేను వేసేస్తున్నాను అనమాట. అండ్ కడాయి పెట్టుకొని two tablespoons of oil ఇంకా జీలకర్ర, ఆనియన్స్ అయితే నేను వేసేసుకుంటున్నాను. క్యారెట్ ఇంకా చిల్లీస్ అయితే నేను వేసేస్తున్నాను. అండ్ నేను అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను అనమాట. అండ్ కొద్దిగానే టమాటోస్ అండ్ బఠానీలు, ధనియాల పొడి, కొద్దిగంత సాల్ట్ అయితే నేను వేసేసుకున్నాను. అండ్ ఆ తర్వాత పాస్తా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత నేను పాస్తా మసాలా అయితే నేను వేసేస్తున్నాను అనమాట. నాకు అంత స్పైసీగా తినాలని లేకుండే, సో నేను ఓన్లీ పాస్తా మసాలా అయితేనే నేను వేసేసుకున్నాను. అండ్ మీకు స్పైసీ ఇంకా కావాలి అనుకుంటే కనుక మీరు కారం కూడా వేసేసుకోండి. అండ్ ఫైనల్లీ రెడీ అయిపోయిందనమాట పాస్తా. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to our channel.